సంబంధం లేకపోయినా అక్రమ సంబంధాల్లో నన్ను ఇరికించారు అని అంటోంది నిహారిక. ఎటువంటి తప్పు చేయకపోయినా నన్ను బలిపశువుని చేశారు అని అంటోంది. అసలు ఆవిడకి వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
ఒక అమ్మాయి నాకు ఊరికే వాళ్ళ హస్బెండ్తో ఇట్లా ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి కాల్స్ మెసేజెస్ చేసి చాలా టార్చర్ చేస్తుంది మేడం. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నన్ను ఫాలో అవ్వడము.
ఇప్పుడు మీకు క్లారిటీ రావాలి కదా, గొడవలు కూడా అయిపోతున్నాయి. అతని పెళ్ళి అయ్యింది ఎంతకాలం, పిల్లలు ఉన్నారా లేదా, అతని జాబ్ ఏంటి, ఇవైతే క్లారిటీ ఉంటాయి కదమ్మా.
ఆ గొడవ అయినాక ఇంకా వాళ్ళు వాళ్ళ ముందే నేను ఆ అబ్బాయిది అవన్నీ తీసేసాను అనమాట. ఏం లేదు, ఆ అబ్బాయి ఫోన్లో కూడా నా నెంబర్స్ అన్నీ తీసేశారు. అప్పుడు ఈ మెసేజెస్ మ్యాటర్ చెప్పారనమాట, ఇట్లా చెయ్యకమ్మా నెంబర్స్ అన్నీ.
వాళ్ళకి ఎలా తెలుసు?
ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ వాళ్ళ మమ్మీ చూసారా?
తర్వాత ఒక వన్ ఇయర్ నుంచి ఆ అమ్మాయి నాకు, మరి ఆ అమ్మాయికి నా నెంబర్ ఎట్లా తెలుసో ఏమో తెలీదు, చేస్తుంది మెసేజెస్ చేయడము, ఇట్లా కాల్స్ చేయడము. ఆమె వేరే వేరే నెంబర్స్ ఎవరెవరో ఫోన్స్ తీసుకుని నాకు కాల్స్ చేయడం. ఇప్పుడు
నిన్ను చూసి కూడా నీ మీద అనుమాన పడిందా?
ఆ పుస్తకాల్లో ఎక్కడన్నా మీ కాంటాక్ట్ నెంబర్ కానీ వేరే ఏమీ లేవుగా.
అంటే జరిగిపోయి కూడా అప్పుడు టెన్త్ వరకు కదా సార్, అన్ని తీసేసి
సడన్ గా ఎలా గుర్తొచ్చావు నువ్వు? ఇది ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువగా యాక్టివ్ గా ఉంటావా?
ఇంకొక ఆమెతో కూడా ఉందని నాకు చెప్పింది మేడం.
ఆవిడ లెక్క ప్రకారం ఏంటంటే ఆవిడ తప్ప మిగతా ఆడవాళ్ళందరూ పురుగులే.
మరి ఎందుకు ఆమె నాకు చేస్తుందంటే, మాకు కూడా చాలా గొడవలు అవుతున్నాయి అమ్మా, ఇవి పోలీస్ కేసు అయింది కోర్టులో, పెద్ద మనుషులలో అన్నీ నడుస్తూనే ఉన్నాయి, నువ్వు కూడా పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఇట్లా మెసేజెస్ ఉన్నాయి కదా చూపించి పెట్టు అని చెప్పారు.
ఇది నీ నీ ప్రాబ్లం కూడా కాదు, ఒక స్టేజీ షోకి వచ్చేసావు అన్మ్యారీడ్ అమ్మాయివి.
లేదు మేడం, ఆమె మీకు వినిపిస్తా, ఫోన్ పేలో కూడా మెసేజెస్ చేసి, ఫోన్ పే, ట్రూ కాలర్ ఏది దొరికితే అందులో ఇన్స్టాగ్రామ్ ఎన్ని బ్లాక్ చేస్తే అన్ని వేరే వేరే అకౌంట్.
మెసేజ్లు పెడుతుందా?
నీ బతుకు చూడు, కుక్క బతుకు చేస్తా చూడు.
చాలా డేంజర్.
మా అబ్బాయిని ఏదన్నా ఒక రకంగా వీక్నెస్ ఏదన్నా దొరికించుకొని మమ్మల్ని మొత్తము సర్వనాశనం చేయడానికి ఆ అమ్మాయి ఈ అమ్మాయిని ఎరవేసింది. ఆమెకు ఏంటంటే అదొక హ్యాబిట్ అయిపోయింది ఆమెకు. పోలీసులనే బెదిరిస్తుంది మేడం.
మీ కోడలు పంపించిన ఆడియోలు విన్నారా? ఒక ఆడపిల్ల కాదు మగాళ్ళు కూడా వినలేరు ఆ బూతులు. అంత దరిద్రంగా మాట్లాడుతుంది ఆ పిల్ల. అమ్మాయికి ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లమా ఏంటది? మేము తలుచుకుంటే ఆ అమ్మాయిని మిమ్మల్ని కూడా జైల్లో వేస్తాం మరి.
సరే ఈమె ఎక్కడ వెళ్తుంది అనేసి ఈమె వెనకనే నేను నేను కూడా వెళ్ళిన సార్ మెల్లమెల్లగా.
సరే వెళ్ళిపోయావు నువ్వు. అందుకునే లోపల వీళ్ళు బండెక్కి పారిపోయారు.
మళ్ళా వనస్థలిపురం పిఎస్ ఉంటుంది సార్, అక్కడ అక్కడ వరకు వెళ్ళినా టూ సెకండ్స్ లోనే సార్ నేను ఇట్లా ఒక రెండు అడుగులు వెనకకి అయిపోయినా వచ్చి ఎక్కించుకొని వెళ్ళిపోయింది సార్ ఆయన.
ఇద్దరు సేమ్ టైంకి మాట్లాడుతుంటారు ఫోన్. ఇప్పుడు వాళ్ళ కాల్ రికార్డులు, వాళ్ళ చాట్స్ మొత్తం తీస్తారు సార్, మొత్తం బండారం బయట పడుతుంది సార్.
ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్న కూడా ఈ అమ్మాయిని కంట్రోల్ చేయలేరు అనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఇక్కడితో అవుతుందనే నాకు నమ్మకం లేదు. ఎవరు బుద్ధి చెప్పేటటువంటి అవకాశం ఉండదు. తమ్ముడు చెప్పడు, తల్లి చెప్పడు, అన్న చెప్పలేడు, భర్త చెప్పలేడు, ప్రేమించిన వాడు. ఇది చాలా అతి భయంకరమైనటువంటి చిక్కుముడి సమస్య అని నేను భావిస్తున్నాను.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
కూర్చోండి సార్. మేడం, నిహారిక గారు ఇక్కడ సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి.
నమస్తే.
నమస్తే అమ్మా, కూర్చోండి. నిహారిక గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
హైదరాబాద్ నుంచి అండి. హై
హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
డెంటల్ క్లినిక్లో జాబ్ చేస్తున్నాను.
ఓకే, మీకు పెళ్ళైందా?
లేదండి.
లేదు. చెప్పండి అమ్మా, ఎక్కడి వరకు దేనికి వచ్చారు?
ఒక అమ్మాయి నాకు ఊరికే వాళ్ళ హస్బెండ్తో ఇట్లా ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి కాల్స్ మెసేజెస్ చేసి చాలా టార్చర్ చేస్తుంది మేడం. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నన్ను ఫాలో అవ్వడము.
అదేంటి ఇప్పుడు ఇప్పుడు మీరు వర్కింగ్ అన్నారు కదా, ఆల్రెడీ వర్క్ చేస్తుంటారు.
అవును, వర్క్.
ఇంట్లో ఎవరెవరు ఉంటారండి మీకు?
మమ్మీ నేను ఇద్దరమే ఉంటాం.
మమ్మీ మీరు ఇద్దరు మాత్రమే ఉంటారు. బ్రదర్స్ ఇంకా సిబ్లింగ్స్ ఎవరు లేరు?
సిస్టర్ ఉంది, మ్యారేజ్ అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది. మీరు ఈ జాబ్ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది.
అవును.
ఓకే, ఒక ఆవిడ మీకు ఫోన్ చేస్తుంది, మా హస్బెండ్ తో మాట్లాడుతున్నాం అని చెప్పేసి అన్నారు కదా, అసలు వాళ్ళ ఆయన మీకు తెలుసా?
తెలుసా అండి. అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మా హౌస్ వేరే దగ్గర ఉండేది.
ఓకే,
అక్కడ మేము వాళ్ళందరం కలిసి ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళ హస్బెండ్ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు,
చిన్నగా ఉన్నప్పుడు. ఇది ఎన్- ఎన్నేళ్ల క్రితం ఇది?
Ten years back, ten fifteen years back అక్కడ ఉండేవాళ్ళం.
Ten years back. Okay,
మీ వయసు ఎంతమ్మా ఇప్పుడు?
Twenty six madam.
Sixteen years age టైంలో ఒక చోట ఉండేవాళ్ళు.
ఎయిత్ నైన్త్ టెన్త్ ఆ టైంలో అక్కడ ఉండేవాళ్ళం అన్నమాట. అయితే మేము అక్కడ నుంచి వచ్చేసి కూడా ఇక్కడ హయత్ నగర్ దగ్గర ఉంటున్నాము. టెన్ ఇయర్స్ అయింది మేడం మేము వచ్చి.
ఓకే,
ఇంకా అక్కడ నుంచి వచ్చినాక మాకు ఏది కనెక్షన్ లేదు
అసలు కాంటాక్ట్ అనేదే లేదు. మీ పదహారేళ్ళ వయసు నుంచి ఇప్పటి వరకు ఆ అబ్బాయితో అసలు మీ కాంటాక్ట్ లేదు.
లేదు లేదు, నా ఏజే మేడం.
అబ్బాయి కదా అంకులు. అంకులా? ఆహా! వాళ్ళ అబ్బాయా?
ఆ, అబ్బాయి.
ఆళ్ళెవరు ఓనర్సా? పక్కింటోళ్ళా? ఎదురింటోళ్ళా?
మేమందరం ఒక్కటే దగ్గర ఉండే అబ్బాయి నా ఏజ్ అబ్బాయి తోటి ఉం- ఈ ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్,
అబ్బాయి ఎవరు?
మీ నేబర్ అమ్మా?
మీకేమవుతాడు?
నా నేబర్.
నేబర్.
ఓకే,
ఓకే. కానీ మీ ఇద్దరి మధ్య జస్ట్ అప్పుడు ఆ సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు ఏజ్ కూడా జస్ట్ ఫ్రెండ్షిప్పే.
ఫ్రెండ్షిప్ అంతే అంతే,
అందరితో పాటు మీ ఇద్దరు మీ ఇద్దరు ప్రత్యేకంగా టైం స్పెండ్ చేయటం అది ఎప్పుడు నీకు అతను
ఏం లేదు. బుక్స్ అంటే నాకంటే ఒక క్లాస్ పెద్ద ఆయన, బుక్స్ నేను తీసుకోవడం అట్లా లేదు మేడం.
అప్పటికి అతనికి పెళ్లయిందా?
పెళ్ళైనప్పుడు కూడా నాకు తెలియదు, మేము ఇక్కడికి వచ్చేసాక అయింది మ్యారేజ్.
ఓకే. మీరు టెన్ ఇయర్స్ తర్వాత మీరొచ్చేసిన తర్వాత వాళ్ళకి పె- అబ్బాయి పెద్దోడయ్యాడు. పెళ్లయింది. ఆళ్ళెవరో మీరెవరో అసలు ఒక రకంగా.
ఏమో తెలీదు, కనెక్షన్ లేక టెన్ ఇయర్స్ అయిపోయింది.
ఆ! ఓకే. ఓకే అమ్మా.
తర్వాతకి వాళ్ళ మ్యారేజ్ ఎప్పుడైందో కూడా తెలీదు మాకు.
హ్మ్.
వచ్చేసాము. ఆహ్, తర్వాతకి ఇట్లా ఆ అబ్బాయి ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేశాడనమాట.
ఎన్ని ఇయర్స్ బ్యాకు?
ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఆ!
చేశాక ఇట్లా మెసేజ్ చేస్తే వాళ్ళ మమ్మీ వాళ్ళు చూసి నాకు కాల్ చేసి ఇట్లా చేయకమ్మా అని పిలిచారనమాట. పిలిచి చెయ్యకమ్
ఏమని మెసేజ్ చేశారు? దానికే పిలిచి ఎందుకు చేయకమ్మా అని చెప్పేసి ఎందుకంటారు?
అంటే వాళ్ళ వైఫ్ ఇట్లా అయిపోయింది.
అప్పటికే పెళ్ళయింది అతనికి.
ఏమని మెసేజ్ చేశారు మీకు?
నేను నార్మల్‌గా బాగున్నా ఇట్లా అంటే దూరం వచ్చేసాం కదా! తర్వాతకి ఇట్లా తెలుసు కాబట్టి
అంటే ఉత్తమ మెసేజ్కే ఫోన్ చేసి పిలిపించడం లాంటివి ఉండవు కదా.
అది పిలిసాక ఆంటీ వాళ్ళు చెప్పారనమాట. ఏమని అంటే ఇట్లా చెయ్యకమ్మా, ఎందుకంటే వాళ్ళ వైఫ్‌కి ఆల్రెడీ మాకు గొడవలు అవుతున్నాయి.
అతను
నేను మీకు నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థం కావట్లా. ఇప్పుడు హాయ్ బాయ్ చెప్పుకుంటాం, అయ్యో చిన్నప్పుడు మనం కలిసి చదువుకున్నాం కదా, బుక్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం కదా, నీ ముచ్చట్లకి ఎవరు ఇంటి వరకు పిలిపించారు?
అట్లా కాదు మేడం.
ఆ
అంటే చాలా ఇయర్స్ తర్వాతకి మెసేజ్ చేసి బాగున్ ఆయనకి మ్యారేజ్ అయింది.
అదే ఏమని మెసేజ్ చేశారు?
అప్పుడు నాకు తెలీదు. మ్యా చెప్పాడనమాట మెసేజెస్‌లో మ్యారేజ్ అయింది అని. నేను కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళు బాగున్నారా? మా ఫ్యామిలీ ఎట్లున్నారు? ఇవన్నీ చేశాక ఆ!
జనరల్ కాన్వర్జేషన్, దానికి మించి ఏమీ లేదు.
ఏం లేదు.
ఆ అబ్బాయికి అంత హడావుడిగా పెళ్లి చేశారేంటమ్మా ట్వంటీ వన్కే?
తెలీదు.
అంతే కదా, ట్వంటీ వన్కే పెళ్లి అయిపోయింది అతనికి
సరే, అయితే వాళ్ళది ఏమన్నా లవ్ మ్యారేజా?
అయ్యుండొచ్చు మేడం. నాకంత ఐడియా
మేడం మీకు five years back message క ట్రాన్సాక్షన్.
ఆ!
అప్పటికి అతని పెళ్ళై ఎన్ని ఇయర్స్ అయింది?
తెలీదు madam. One year, two years అయి
సుమారుగా. ఇప్పుడు తెలిసి ఉంటుంది కదా నీకు సుమారుగా.
ఆ!
దాన్ని బట్టి ఎందుకు అంత హడావుడిగా అతనికి పెళ్లి చేశారని మనకు అర్థం అవుద్ది.
అప్పటికి ఇప్పటికి ఫైవ్ ఇయర్స్.
నైన్టీన్ ట్వంటీకే అయిపోయినట్టుంది అతని పెళ్లి.
వాళ్ళది లవ్ మ్యారేజ్ అనుకుంటా మేడం. అది నాకు తెలీదు.
అరే! అనుకుంటే ఏంటి మాట్లాడుకున్నారు కదా! ఇప్పటికి మీకు క్లారిటీ రావాలి కదా! గొడవలు కూడా అయిపోతున్నాయి. అతని పెళ్లయింది ఎంతకాలం? పిల్లలున్నారా లేదా? అతని జాబ్ ఏంటి? ఇవైతే క్లారిటీ ఉంటాయి కదమ్మా!
అమ్మ ఇప్పుడు విను, ఒక్క నిమిషం కంగారు పడద్దు నిహారిక. ఇప్పుడు నువ్వు ఏదైనా మాకు ఒక ఫ్యాక్ట్ చెప్పావనుకో, అగో నువ్వు ఆ అబ్బాయి గురించి ఇంత క్లియర్ కట్గా చెప్తున్నావు అంటే ఆ అబ్బాయికి నీకు సంబంధం ఉందని మేమేం అనుకోం, అర్థమైందా అమ్మ? నాకు ఇప్పుడు రెట్రోస్పెక్టివ్గా ఇండైరెక్ట్గా తెలిసిన దాన్ని బట్టి అతనికి బహుశా ఇంతకాలం అయింది పెళ్ళి అయ్యి, నేను పెళ్ళి అయింది అని తెలియకుండా నేను మెసేజ్ పంపించాను అతనికి, వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్, ఇలాంటివి ఏమైనా ఉంటే చెప్తే మాకు దాన్ని బట్టి చెప్తాం.
ఆ! తెలియకుండానే లవ్ మ్యారేజే సార్. త- అది మెసేజ్ చేశాక తెలిసిందనమాట. అయితే ఇట్లా అంటే మా పెద్దమ్మ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. మేము వచ్చేసాం కానీ వాళ్ళు ఉన్నారు. కానీ మేము వాళ్ళ ఇంటికి ఎక్కువ వెళ్ళింది కూడా లేదు. ఒకరోజు మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వచ్చారు. అప్పుడు ఈ మెసేజెస్ మ్యాటర్ చెప్పారనమాట. ఇట్లా చెయ్యకమ్మా నెంబర్స్ అన్ని చూసారంట ఆయన అబ్బాయి.
వాళ్ళకి ఎలా తెలిసిందంటమ్మా? వాళ్ళు వాళ్ళు చూసారా, వాళ్ళ భార్య చూసిందా?
ఆ ఆంటీ వాళ్ళే చూసారు.
ఆంటీ వాళ్ళు చూసారు, బాగాలేదు.
చూసి ఆహా, ఆమె లేదంట.
భార్యకి అయితే తెలియదు అప్పటికి.
ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ వాళ్ళ మమ్మీ చూసారా?
ఆ, ఇన్స్టా నెంబర్లో కూడా.
మేడం ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజులు చూసి వాళ్ళ ఆవిడతో పోట్లాటయ్యి ఆవిడెళ్ళిపోయిందా?
ఆహా లేదు లేదు, అంతకుముందే ఆ వేరే గొడవలు అయ్యి వెళ్ళి
వేరే గొడవలు. వాళ్ళకి వేరే పర్సనల్ గొడవలున్నాయి. అందులో ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నకి నువ్వు పంపించిన కామన్ మెసేజులు తెలిసి, అరే!
కనిపించి
ఆల్రెడీ మా కొంపలో గొడవలున్నాయమ్మా. మళ్ళీ నువ్వొచ్చి ఇట్లాంటి మెసేజులు పెట్టకు.
ఆ
ఆ పిల్లకి అసలే అనుమానం అని అంది. అంతేనా? ఆ! సూపర్. ఓకే.
ఆ గొడవ అయినాక ఇంకా వాళ్ళు వాళ్ళ ముందే నేను ఆ అబ్బాయిది అవన్నీ తీసేసాను అనమాట. ఏం లేదు, ఆ అబ్బాయి ఫోన్లో కూడా నా నెంబర్స్ అన్ని తీసేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఏ కాంటాక్ట్ లేదు, ఇంకా అయిపోయింది. తర్వాత ఒక వన్ ఇయర్ నుంచి ఆ అమ్మాయి నాకు మరి ఆ అమ్మాయికి నా నెంబర్ ఎట్లా తెలుసో ఏమో తెలీదు, చేస్తుంది మెసేజెస్ చేయడము, ఇట్లా కాల్స్ చేయడము ఉండి ఊ- అంటే అడుగుతుంది మాట్లాడుతున్నావా అంటే నేను చెప్పిన నాకేం నేనేం మాట్లాడట్లేదు అని చెప్పిన.
ఒక్కసారి అడిగిద్ది, నువ్వు చెప్పావు నేనేం మాట్లాడట్లా మీ ఆయనతో, మీ ఆయన ఎవడో నువ్వెవరో నాకు సంబంధం లేదు అని ఉంటావు కదా. అలా ఎన్నిసార్లు చేసింది అయినా చెప్పినా కూడా?
ఫస్ట్ వన్ ఇయర్ చేసింది మేడం. అంటే వాళ్ళు కలిసి ఉన్నప్పుడేమో నాకేం చెయ్యదు, వాళ్ళకేమన్నా గొడవలు అయినప్పుడు ఆమెకి
ఓ, నీ వల్లే గొడవలే అని నీ మీద ఒక ఎలిగేషన్
అంతే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.